ఆయన ఉన్నత చదువులు చదువుకున్నారు. కొంతకాలం విదేశాల్లో ఉద్యోగం చేసి సొంతంగా అమెరికాలో కంపెనీ పెట్టి వందలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. పుట్టిన ప్రాంతానికి ఏదైనా సేవ చేయాలని అమెరికా నుంచి సొంత ఊరు వచ్చేశారు. ఆయనే యార్లగడ్డ వెంకట్రావు. వైసీపీలో రాజకీయ ఓనమాలు దిద్దారు ఆయన. ప్రస్తుతం వచ్చే ఎన్నికల్లో గన్నవరం నుంచి పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. తాజాగా తెలుగుదేశం పార్టీలో చేరారు యార్లగడ్డ వెంకట్రావు. పామర్రు నుంచి మొదలైన ఆయన ప్రస్థానం ఖండాలు దాటి అమెరికా వరకు వెళ్ళింది. Political star Yarlagadda Venkatrao real story ఈరోజు చూద్దాం. యార్లగడ్డ రామశేషగిరిరావు, లక్ష్మీ సామ్రాజ్యం గారుల దంపతులకి మొదటి సంతానంగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబర్ నాలుగున యార్లగడ్డ వెంకట్రావు గారు కృష్ణా జిల్లా పామర్రులోని పెనుమత్స గ్రామంలో జన్మించారు. ఆయనకు సోదరుడు సతీష్ ఉన్నారు. వారి తండ్రి వ్యవసాయం చేసేవారు. ఇద్దరు పిల్లల్ని ఉన్నత చదువులు చదివించారాయన. యార్లగడ్డ వెంకట్రావు గారికి చిన్నతనం నుంచి చదువు అంటే ఎంతో ఇష్టం. టెక్నికల్ అంశాలన్నా ఆయనకు చాలా ఆసక్తి ఉండేది. చదువుకునే సమయంలోనే ఆయన మెరిట్ స్టూడెంట్గా ఉండేవారు. రాజకీయాలన్నా సమాజ సేవ అన్నా కూడా ఎప్పుడూ ఇష్టంగా ఉండేది ఆయనకు. ప్రాథమిక విద్య కృష్ణా జిల్లా కూచిపూడిలో చదువుకున్నారు. ఆ తర్వాత కేసీపీ స్కూల్లో పదో తరగతి పూర్తి చేశారు. అక్కడ కూడా మెరిట్ స్టూడెంట్ ఆయన. ఆ తర్వాత ఏజీఎస్జీ కాలేజ్ ఉయ్యూరులోని బీఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో డిగ్రీ పూర్తి చేసిన తర్వాత ఆయన అమెరికా వెళ్ళారు. పలు సాఫ్ట్వేర్ కోర్సులను నేర్చుకుని అక్కడే రెండు సంవత్సరాల పాటు ఉద్యోగం చేశారు. ఆ తర్వాత సొంతంగా ఆయనే సాఫ్ట్వేర్ సర్వీసెస్ కంపెనీ ప్రారంభించారు. టెక్సాస్లోని ఫస్ట్ ఆబ్జెక్ట్ ఐఎన్సీ అనే కంపెనీని డిసెంబర్ పద్నాలుగు రెండు వేల సంవత్సరంలో స్థాపించారు. వందలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. ఇలా అప్పటి నుంచి సాఫ్ట్వేర్ రంగంలోనే వ్యాపారం నిర్వహిస్తూ ఉన్నారు. అమెరికాలో ఆయన కంపెనీ నిర్వహిస్తూ ఉన్నా ఆయన తన ఊరిపై ప్రేమతో తాను చదువుకున్న స్కూల్కి, కాలేజీకి ఎంతో సహాయం చేశారు. కళాశాలలో కొత్త తరగతి గదులు నిర్మించారు. తన సొంత గ్రామంలో కావలసిన అన్ని సౌకర్యాలు కల్పించారు. అనేక ఆలయాలు నిర్మించారు. రాజకీయాల్లోకి రావాలి అనుకుని వైఎస్ జగన్మోహన్ రెడ్డి విధానాలు, పార్టీ సిద్ధాంతాలు నచ్చి వైసీపీ అధినేత వైఎస్ జగన్ సమక్షంలో యార్లగడ్డ వెంకట్రావు గారు వైసీపీలో చేరారు. అయితే ఆయనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చినా లేదా ఎంపీగా అవకాశం ఇచ్చినా పర్వాలేదని పోటీ చేస్తానని తెలియచేశారు ఆయన. అయితే ఆయన సొంత నియోజకవర్గం పామర్రు రిజర్వ్డ్ సెగ్మెంట్ కావడంతో అక్కడ ఆయనకు పోటీ చేసే అవకాశం లేదు. దీంతో ఆయనకు గన్నవరం నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. ఈ సమయంలో అక్కడ వల్లభనేని వంశీపై పోటీకి ఆయన్ని ఫిక్స్ చేశారు జగన్. ఇలా ఆయనకు బాధ్యతలు అప్పగించిన తర్వాత తన సొంత ప్రాంతం గన్నవరంగా భావించి వెంకట్రావు ఎంతో కష్టపడి పార్టీకి సేవ చేశారు. జనాల్లోకి పార్టీని తీసుకువెళ్లారు. నవంబర్ నాలుగు రెండు వేల పదిహేడు నుంచి ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే ముందు వరకు మొత్తం నూట నాలుగు గ్రామాల్లో పాదయాత్ర చేశారు యార్లగడ్డ వెంకట్రావు. పదమూడు నెలల పాటు మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి రికార్డు క్రియేట్ చేశారు. పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఆయనకు గన్నవరం టికెట్ ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ తరపున వల్లభనేని వంశీ పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో కేవలం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో యార్లగడ్డ వెంకట్రావు ఓటమి పాలయ్యారు. అయినా పార్టీలోనే ఆయన కొనసాగారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన వల్లభనేని వంశీ ఆ తర్వాత టీడీపీకి రాజీనామా చేసి వైసీపీకి మద్దతిచ్చారు. దీంతో సీఎం జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీ అలాగే యార్లగడ్డ వెంకట్రావుని నియోజకవర్గంలో కలిసి పనిచేయమని కోరారు. అయితే వల్లభనేని వంశీ రాకని ముందు నుంచి వ్యతిరేకించారు యార్లగడ్డ. కానీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో ఆ సమయంలో ఓకే అన్నారు. ఆ తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో కృష్ణా జిల్లా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ చైర్మన్గా యార్లగడ్డ వెంకట్రావుకి పదవిని ఇచ్చారు. ఆ పదవిలో పదమూడు నెలలు ఆయన కొనసాగారు. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో ఆకస్మికంగా డీసీసీబీ పదవి నుంచి ఆయన్ని తొలగించి తన్నీరు నాగేశ్వరరావుకు అప్పగించారు. ఆయన్ను తర్వాత తొలగించి తాజాగా తాతినేని పద్మావతికి ఇచ్చారు. అయితే వంశీ పార్టీలో చేరిన తర్వాత వెంకట్రావుకి ప్రాతినిధ్యం తగ్గింది. తన కేడర్కి ఎలాంటి పదవులు కూడా రావడం లేదు. వంశీ అనుచరులు, ఆయన వర్గం మాత్రమే పదవులు పొందేవారు. ఇలా తన కేడర్ని పార్టీ అధికారంలో ఉన్న ఆదుకోలేకపోతున్నానని చాలాసార్లు మదనపడ్డారు వెంకట్రావు. ఇక ఇరువురు ఒకే పార్టీలో ఉన్నా ఇద్దరికీ పడేది కాదు. కొద్ది రోజుల ముందు తన అనుచరులతో, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు యార్లగడ్డ. పార్టీకి ఒబీడియంట్గా ఉంటూ ఎన్నో అవమానాలు భరించానని, అయినా సరే తాను ఏనాడు జగన్మోహన్ రెడ్డిని ఏమీ అనలేదన్నారు ఆయన. జగన్ తమ రాజకీయ భవిష్యత్తుకు భరోసా ఇచ్చి గన్నవరం తీసుకువచ్చారని గుర్తు చేశారు. అయితే గడిచిన రెండేళ్లుగా తనకు సీఎం దగ్గర నుంచి అపాయింట్మెంట్ కూడా లేదని వాపోయారు. పదో తరగతి చదువుకునే రోజుల్లోనే తాను ఎమ్మెల్యే అవ్వాలని అనుకున్నట్టు తెలిపారు ఆయన. అయితే తనను విజయవాడ ఎంపీకి ఇన్ఛార్జిగా వెళ్లాలని పార్టీ పెద్దలు కోరారని, తాను మాత్రం అంగీకరించలేదని తెలియజేశారు. ఇదే సమయంలో వంశీ టాపిక్ మాట్లాడారు యార్లగడ్డ. వల్లభనేని వంశీతో తనకు ఎలాంటి తగాదాలు లేవని, కాదంటే వంశీతో కలిసి పనిచేయలేనని తాను సీఎం జగన్కి చెప్పినట్టు కూడా చెప్పారు వెంకట్రావు. వైసీపీ అభ్యర్థిగా తాను పోటీ చేయడం వల్లే వంశీకి శత్రువుగా మారానని కూడా తెలియజేశారు. చివరకు ఆయనకు వైసీపీలో టికెట్ వచ్చే అవకాశం లేదని తేలిపోయింది. వెంటనే ఆయన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ తీసుకుని చంద్రబాబును కలిశారు. చివరకు వైసీపీకి గుడ్ బై చెప్పారు యార్లగడ్డ వెంకట్రావు. టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటన చేసేశారు. ఆగస్టు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై మూడున నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారాయన. యువగళం పాదయాత్ర సందర్భంగా గన్నవరం నియోజకవర్గం నిడమానూరు క్యాంప్ సైట్లో లోకేష్ పసుపు కండువా కప్పి యార్లగడ్డను టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. నాలుగు సంవత్సరాలుగా గన్నవరంలో టీడీపీ శ్రేణులకు సరైన ఇన్ఛార్జే లేరు. వంశీ తర్వాత బచ్చుల అర్జునుడిని ఇన్ఛార్జిగా నియమించిన ఆయన గుండెపోటుతో మరణించారు. తర్వాత మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ తాత్కాలిక ఇన్ఛార్జిగా కొనసాగారు. ఆ తర్వాత యార్లగడ్డ వెంకట్రావుకి బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు. ఇక యార్లగడ్డ వెంకట్రావు గారి కుటుంబం గురించి చూస్తే రెండు వేల రెండు మే నాలుగున జ్ఞానేశ్వరి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి కుమారుడు, కుమార్తె. ఇక సేవా కార్యక్రమాలు కూడా ఎన్నో చేశారు యార్లగడ్డ. తన చదువుకున్న స్కూల్కి, కాలేజీకి ఆర్థిక సహాయం చేసి కొత్త తరగతి గదులు నిర్మించారు. పలు ఆలయాలు జీర్ణోద్ధారణలో ఉన్న వాటికి సహాయం చేశారు.
ఇలా తన వంతు సేవా కార్యక్రమాలతో ప్రజల్లో ఉన్నారాయన. సుమారు ఆయన ఆస్తి వంద కోట్ల పైనే ఉంటుందని చెబుతారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా కలిసి వెళ్తూ ఉన్నాయి. గన్నవరంలో యార్లగడ్డకు టికెట్ కేటాయించారు చంద్రబాబు. వైసీపీ తరపున వల్లభనేని వంశీ పోటీ చేస్తూ ఉన్నారు ఈ ఎన్నికల్లో. మరి పొలిటికల్గా గన్నవరం గురించి రాష్ట్రమంతా చర్చించుకుంటోంది. మీ అభిప్రాయం ప్రకారం గన్నవరంలో వీరిద్దరిలో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.